నెల్లూరు జిల్లా సైదాపురం మండలం గద్దలతిప్ప ప్రాంతంలో 500 నిమ్మ చెట్లను తొలగించిన ఘటనపై వెంకటగిరి వైసీపీ ఇన్ఛార్జి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి టీడీపీపై పలు ఆరోపణలు, ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణపై చేసిన విమర్శలను నియోజకవర్గ నేతలు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు వారు సైదాపురం సొసైటీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఆ నిమ్మ చెట్లను తొలగించిన హర్ష చౌదరి అనే వ్యక్తి టీడీపీకి చెందిన వ్యక్తని, కురుగుండ్ల రామకృష్ణ అతడిచే ఈ చెట్లను తొలగించారని రామ్ కుమార్ రెడ్డి చేసిన ఆరోపణలను వారు ఖండిస్తూ హర్ష చౌదరి అనే వ్యక్తికి టీడీపీకి సంబంధం లేదని, అతడు రామ్ కుమార్ రెడ్డి అనుచరుడేనంటూ రామ్ కుమార్ రెడ్డితో కలిసి తీయించుకున్న ఫోటోలను వారు ఈ సందర్భంగా మీడియాకు ప్రదర్శించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. టీడీపీ పేదల పార్టీ అని, రైతులను ఇబ్బంది పెట్టే పార్టీ కాదని, కూటమి ప్రభుత్వంపై అసత్యాలు, అబద్ధపు ఆరోపణలు చేయడం సరికాదన్నారు. మా ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణకి దీనికి ఎటువంటి సంబంధం లేదన్నారు. హర్ష నాయుడికి టీడీపీ పార్టీ సపోర్ట్ చేయడంతో 500 నిమ్మ చెట్లను తీశారని ప్రజలు అనుకుంటున్నారని ఓ రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు హర్ష నాయుడికి తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదని, అతను ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎప్పుడూ పాల్గొనలేదని హర్ష నాయుడు రామ్ కుమార్ రెడ్డితో దిగిన ఫోటోలను చూపిస్తూ సమాధానమిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు, చెమ్మనేని దిలీప్ చౌదరి, కొండూరు సుబ్రహ్మణ్యం రాజు, ఏపీ రాజు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎక్కడైనా సరే రాజకీయాల్లో ఉన్నట్టు మీరు మీడియాలో ఉన్నారు.
రాజకీయాల్లో ఉన్నాడా? మా టీడీపీలో ఎక్కడైనా మా టీడీపీలో ఉంటే ఆయన ఉంటాడు.
మీడియాలో ఉంటే మండలంలో ఎవరు ఏ పార్టీ చేసే నాయకుడు మీకు అందరికీ తెలుసు. ఈరోజు మీడియా పరంగా కానీ లేదు ఏ విధంగా సరే పార్టీ పరంగా కానీ ఏ కార్యక్రమంలో అయినా సరే హర్ష నాయుడు అనే ఆయన ఎక్కడైనా సరే ఎంటర్ అయ్యి ఉండారా?
కమ్మవారిపల్లి ఆయన ఉంటాడు, ఎంటర్ అయి ఉన్నాడా?
మీకు తెలియదే కాదు, మీడియాకి మొత్తం అంతా తెలుసు
హర్ష నాయుడికి టీడీపీ ప్రభుత్వం సహాయం చేసింది కాబట్టి ఈరోజు ఆ చెట్లని తీశారని
మీ ఎక్కడ
సార్.
వైసీపీ
నిరూపించండి, మేము నిరూపించండి,
లేదు.
వాళ్ళు కామెంట్.
మేము నిరూపించండి. మా శాసనసభ్యులు కూడా ఈరోజు
వైసీపీ సార్ బురద, ఇప్పుడు పంది బురదలో బొల్లాడేసేసి గుంపులో వచ్చి ఇదిలిచిందంటే అందరి మీద పడతారు. అలా కాదు, వాస్తవంగా ఏ అయితే ఆధారాలు ఉన్నాయో అవి చూపించండి.
మా శాసనసభ్యులు కూడా ఈరోజు ఎప్పుడు కూడా పేదవాళ్ళకి న్యాయం చేయాలని కట్టుబడి ఉంటాడు.
మీకు తెలియదే ఉన్నది. ఈరోజు హర్ష నాయుడు అనే వ్యక్తి అసలు ఈరోజు పోనీ మీకు తెలుసా, మేము ఇంతవరకు కంటితో కూడా చూడాల. ఈరోజు గతంలో హర్ష నాయుడు ఎవరితో అంటగా ఉండేది కూడా మా దగ్గర విత్ ఫోటోలతో కూడా ఎవిడెన్స్ ఉన్నాయి, మీకు సబ్మిట్ చేస్తాం.
గద్దలపోళ్ళ రెవెన్యూ విలేజ్ అంటే సైదాపురం పంచాయతీ గద్దల తిప్ప అనే ఏరియాలో సర్వే నెంబరు 793లో కొంత నిమ్మ చెట్లు వేయడం అవన్నీ జరిగి ఉన్నాయి. కానీ దాని మీద ఏదో టీడీపీ వాళ్ళు ఇక్కడ కొన్ని చెట్లు తీయించారనే ఒక అపోహ వచ్చింది. టీడీపీ వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. టీడీపీ పార్టీ ఎప్పుడు కూడా పేదల సహాయం చేసే పార్టీ కానీ పేదలను ఇబ్బంది పెట్టే పార్టీ మాత్రం కాదు. అలాగే మా వెంకటగిరి శాసనసభ్యులు గౌరవనీయులు కురుగుండ్ల రామకృష్ణ గారికి కూడా ఈ సమస్యతో ఎలాంటి సంబంధం లేదు.
అయితే సార్, మీ
వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టీడీపీ వాళ్ళు చేయించారని నిన్న అన్నారు.
నేను లేదని నేను చెప్తున్నా కదా,
దీనిపై మీ అభిప్రాయం?
మేము తీవ్రంగా ఖండిస్తున్నాం,
తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎక్కడైనా చూపమని చెప్పి టీడీపీ వాళ్ళు సభ్యత్వం ఉండే టీడీపీ నాయకులు ఎక్కడన్నా దీంట్లో పాల్గొని చెప్పండి.
తీవ్రంగా ఖండిస్తున్నాం. మా శాసనసభ్యులు ఎప్పుడు కూడా ఎవరైనా కానీ
పేర్లు కూడా చెప్పారు కదా సార్, నిన్న పేర్లు కూడా చెప్పారు.
అధికారితో మాట్లాడడం కానీ,
మా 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 శాసనసభ్యులు ఎప్పుడు కూడా ఎవరికి కూడా అలాంటి సపోర్ట్ చేయడు. అట్లా ఎప్పుడు కూడా ఆ రోజు మేమే ప్రెస్ మీట్ పెట్టాము, ఆ రోజు మేమే చెప్పినాము పేదలకి న్యాయం చేస్తామని చెప్పని. ఈరోజు కూడా ఆ మాటకు కట్టుబడి ఉన్నాం. లేదు.
ఈ హర్షానాయుడు ఊటుకూరులో నేను టీడీపీ నాయకుడు, మీకు అందరికీ తెలుసు. మా పొలం మీద కూడా ఇలాంటి డిస్ప్యూటే తెచ్చాడు. దీని మీద తహసీల్దార్ కూడా మాకు కొంచెం ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇలాంటి ఈ హర్ష కుమార్ అనేవాడు మండలంలో ఇదే నౌకరి. ఇది ఏ తెలుగుదేశం పార్టీ కాదు కదా, అతను పక్కింటోడికి కూడా తెలవదు. అతను పోయి గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో కూడా తిరిగేవాడు. ఈవెన్ మన రామ్కుమార్ రెడ్డి గారు కూడా ఆయనతో, ఆయన సహచరుడు కూడా, ఆయన ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీ సహచరుడు. ఆయన మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. మేము తర్వాత దానికి ఏదో మా తంటాలు మేము పడి ఊరేగాము. ఆయనకి మాకు ఎలాంటి సంబంధం లేదు.
సైదాపురం గ్రామ పంచాయతీలోని మొలకపుల్ల రెవెన్యూలో 793 సర్వే నెంబర్లో 114 చిల్లర ఎకరాలు ల్యాండ్లో 42 ఎకరాలు కొంతమంది పేదలు నిమ్మ చెట్లు, చౌక, జామాయిలు తదితర పంటలు వేసుకోవడం జరిగింది. ఇవి ఫిబ్రవరి నెలలో ఎమ్మెల్యే గారు ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు కొంతమంది ఆయన దృష్టికి తీసుకెళ్ళగా వాటిని పరిశీలించి ఇక్కడ ఎలాంటి అక్రమ మైనింగ్ జరగడానికి వీల్లేదు, ఈ పొలాలు పేదలకి పట్టాలు ఇప్పిస్తామని ఆ రోజు హామీ ఇవ్వటం కూడా జరిగింది. కావాలంటే దాని సాక్ష్యం కూడా చూపిస్తాను. ఇలా మొన్న జరిగిన కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది ఒక 5 ఎకరాల్లో నిమ్మ చెట్లు అవి తీసేసినారని తెలిసింది. వాళ్ళు టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఈ విధంగా చేశారని, టీడీపీ వాళ్ళు ఈ విధంగా అక్రమంగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అక్రమ తొలగింపులు చేస్తుందని ఇలా అనేక రకాలుగా మాట్లాడారు. దీనికి టీడీపీ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఇదే కావాలంటే ఎమ్మెల్యే గారు ఫిబ్రవరి నెలలో వచ్చి ఫిబ్రవరిలో కదా, ఫిబ్రవరి 11వ తేదీన వచ్చి ఈ విధంగా అక్రమ ఈ తొలగేది లేదు, పేదలు వేసుకున్న చెట్లు ఉండించాలి, వాళ్ళకి పట్టాలు ఇప్పిస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది.
11వ.
అదేవిధంగా కూటమి ప్రభుత్వం పేదలకి పట్టాలు ఇవ్వడానికి కానీ, పొలాలు చేసుకున్న వాళ్ళకి కానీ కూల్చడానికి కానీ ఎటువంటి ప్రయత్నం చేయలేదు. అందరికీ ఇంకా ఇంకా పొలాలు ఇచ్చేదానికి కట్టుబడి ఉంది కానీ ఇలాంటి ప్రయత్నం చేయలేదు. కానీ నిన్న జరిగిన పరిణామాలు ఏంటంటే అన్నీ రాజకీయ లబ్ధి కోసం టీడీపీ ప్రభుత్వం చేస్తుందని చెప్పడం, హర్ష చౌదరి అని టీడీపీ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి అని ఇలా చెప్పడం జరిగింది. చూడండి, రామ్ కుమార్ రెడ్డి దగ్గరే ఫోటో తీసుకున్న వ్యక్తి నిన్న రామ్ కుమార్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. ఇతను పెద్దిరెడ్డితో కూడా ఉన్నాడు, ఇంకొకరితో కూడా ఉన్నాడు, ఆయనే చెప్పడం జరిగింది. దీనికి సంబంధం లేని విషయాలు అతను కలెక్టర్కి ఫోన్ చేస్తాడు. ఇంకా కొన్ని అనేక దగ్గరలో కూడా పొలాలకు సంబంధించిన విషయాల్లో ప్రతి దగ్గర తలదూర్చి ప్రతి దగ్గర కలెక్టర్కి చెప్తానని అధికారులను కూడా బెదిరించడం కూడా జరుగుతుంది. ఈ మధ్య అధికారులను కూడా బెదిరించి మీరు అది చేయాలి ఇది చేయాలని చెప్తున్నాడు. ఎవరో ఇలాంటి వాళ్ళు చేసిన పనికి రాజకీయాలకు సంబంధం లేకుండా ఇలాంటి వాడు ఏ పార్టీ రూలింగ్లో ఉంటే ఆ పార్టీ నాది రూలింగ్ అని చెప్పి చెప్పుకునే వ్యక్తి టీడీపీ పార్టీ అని చెప్పి ఈ విధంగా టీడీపీ పార్టీని రాజకీయ లబ్ధి కోసం ప్రతిపక్షాలు వాడుకోవడం జరుగుతుంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.